నమస్కారం అందరికీ. అలాగే అక్క చెల్లెలకి, వదినమ్మలకి, చిన్నమ్మలకి, పెద్దమ్మలకి అందరికీ కూడా ముందుగా నా ఛానల్ నుంచి దసరా శుభాకాంక్షలు. ఈ దసరాకు మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక బ్రహ్మాండమైన కానుక తీసుకొచ్చింది. ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల మహిళలు, చిన్న వ్యాపారం ప్రారంభించాలనుకునే వారు ఈ శుభవార్త తప్పక వినాల్సింది. అంతకన్నా ముందు నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk government updates. ఈ పథకం ద్వారా సీఎం చంద్రబాబు గారి సంకల్పం ఏమిటంటే, ప్రతి ఇంట్లో కనీసం ఒక మహిళ పారిశ్రామికవేత్తలా ఎదగాలి. అందుకే మహిళలకు ఆర్థిక భరోసా, చిన్న పరిశ్రమలు పెట్టడానికి రుణ సాయం అందించడానికి కొత్త చర్యలు తీసుకుంటున్నారు. దానికోసం వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి పదివేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వనున్నారు. Stree nidhi పథకం నుంచి పదివేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు, అలాగే ఎస్సీ ఎస్టీ మహిళలకు ఉన్నతి పథకం కింద యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు, అవసరమైతే పది లక్షల రూపాయల వరకు కూడా రుణ సహాయం లభిస్తుంది. ఏ ఏ యూనిట్లకు ఈ సహాయం అందుతుంది? అలాగే ఈ డబ్బుతో మహిళలు పెట్టుకోగలిగే చిన్న పరిశ్రమలు ఏమిటంటే ఆహార శుద్ధి యూనిట్లు, డైరీ యూనిట్లు, కలంకారీ వస్త్రాలు, పచ్చళ్ళ తయారీ, పేపర్ ప్లేట్స్, మసాలా దినుసులు, పొడులు, టీ షర్ట్స్ తయారీ, ఫ్యాన్సీ షాపులు, హోటల్స్. అయితే ఇందులో ఒక ముఖ్యమైన షరతు ఏమిటంటే ప్రతి యూనిట్ పెట్టే మహిళ కనీసం మరొక మహిళకు ఉద్యోగం కల్పించాలి. డిఆర్డిఏ అధికారులు సర్వే చేసి ఈ యూనిట్లను గుర్తించి రుణ సహాయాన్ని అందిస్తారు. అలాగే వీటిని ఎప్పుడు ప్రారంభించాలి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్నట్లు ఈ యూనిట్లు విజయదశమి రోజున ప్రారంభిస్తే అత్యంత శుభం కలుగుతుందని చెబుతుంది. యూనిట్లు పెట్టాలనుకునే మహిళలు డిఆర్డిఏ అధికారులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోవాలి. యూనిట్లు ఏర్పాటు చేసిన తర్వాత మార్కెటింగ్లోనూ వ్యాపారం విస్తరణలో కూడా ప్రభుత్వం సహాయం అందిస్తుంది. కాబట్టి అమ్మాయిలు, అక్క చెల్లెమ్మలు ఈ దసరా పండుగను ఒక కొత్త జీవన ప్రారంభంగా మార్చుకోండి. ఈ పథకంతో మన ఆర్థిక భరోసా పెరగటమే కాకుండా మరో మహిళకు ఉద్యోగం ఇచ్చే గొప్ప అవకాశం కూడా లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మరిన్ని ప్రభుత్వ పథకాల సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.